ఓం నమో నారసింహాయ. నరసింహ శతకంలోంచి మరొక పద్యాన్ని చెప్పుకుందామా? శేషప్ప కవి గారు అందించినటువంటి అద్భుతమైనటువంటి రచనని మనం తెలుసుకుందామా? మరి ఇక్కడ నరసింహ శతకంలో పద్యాన్ని చదవడం అని కాకుండా పద్యంలో మనం మొదటి పద్యం నుండి చివరి వరకు కూడా మనల్ని అలా మార్చుకోగలగాలనేది కవిగారి యొక్క తాపత్రయం. చూడండి, మనల్ని ఉద్దేశించి ఆయన చెప్పారు. ఒక్కొక్క పద్యంలో మన తాలూకా సెన్స్ ఎలా మారాలనేది చెప్పబడింది. అందుకే ప్రత్యేకించి ఈ శ్లోకాల్ని మనం, ఈ పద్యాలు మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఐశ్వర్యములకు నిన్ననుసరింపగలేదు, ద్రవ్యమిమ్మని వెంట తగులలేదు, కనకమిమ్మని చాలా కష్టపెట్టగలేదు, పల్లకిమ్మని నోట పలుకలేదు, సొమ్ములిమ్మని నిన్ను నమ్మి కొల్వగలేదు, భూములిమ్మని పేరు పొగడలేదు, బలము నిమ్మని నిన్ను బ్రతిమాలగాలేదు, పశుల నిమ్మని పట్టు పట్టలేదు, నేను కోరినదొక్కటే నీలవర్ణ, చెయ్యనను మోక్షమిచ్చిన చాలు నాకు, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. అంటే అర్థం ఏంటంటే, ఓ నరసింహస్వామి, సంపదలు గాని, ధనము గాని, బంగారము, సవారీలు, ఆభరణములు, భూములు, జవసత్వములు, పశువులు ఇవన్నీ ఆ నీ వెంటబడుట, నిన్ను పొగడుట, బ్రతిమాలుట, పేచీ పెట్టుట వంటి పనులు చేయలేదు. ఇవన్నీ ఇమ్మని చేయలేదు, అవేవి నాకొద్దు. ఓ నీలవర్ణ, నేను కోరేది ఒక్కటే, తొందరగా నాకు ముక్తినిస్తే చాలయా. ఎందుకంటే ఇవన్నీ ఇహలోకంలో ఎలాగైనా కష్టపడి సంపాదించుకోవచ్చు, కానీ మోక్షం అనేది ఈ ఇహలోకంలో ఎవరు ఇవ్వలేరు. దానిని నీవు మాత్రమే ప్రసాదించగలవని ముందు మనం ఆయనకి విజ్ఞప్తి చేసుకొని ఆయన శరణు వేడాలి అనేది మనకి రచయిత ఈ విధంగా మన మనసుని మార్చాలని ఆయన ప్రయత్నిస్తున్నారు. ఓం నమో నారసింహాయ.